అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈ పౌర్ణమి రోజున ఈ నాగదేవత కథ విన్న వారికి అష్ట ఐశ్వర్యాలు కలిగి ఎలాంటి నాగదోషాలన్నా పోయి అదృష్టవంతులనే చెప్పచ్చు. ఇక ఆలస్యం చేయకుండా నాగదేవత కథను విందామా? లింగంపల్లి అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు పేరు నాగయ్య. అతనికి వ్యవసాయం మీద చాలానే సంపాదించాడు. ఆ సంపాదనతో ఆ ఇద్దరి కూతులకి వివాహం చేసి తర్వాత కొడుకుకు ఉద్యోగానికి వేరే దేశానికి పంపాడు నాగయ్య. దానితో నాగయ్య కుటుంబం చాలా సంతోషంగా ఉంది. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. ఒకసారి ఆ రైతు తీవ్ర నష్టం వచ్చేసింది. ఏం చేయాలో తెలియక దొరికిన చోటల్లా అప్పులు చేసి పంట వేశాడు. అయినా పంట అనుకున్నంత దిగుబడి అస్సలు రాలేదు. ఆ రైతుల్లో అప్పుల్లో కూరుకుపోయాడు. ఒక పక్క రోజురోజుకి అప్పులు పెరిగిపోతున్నాయి. ఆ తర్వాత కొడుకు తండ్రి విషయం తెలుసుకుని చాలా బాధపడి కొడుకు వచ్చిన జీతంలో తండ్రికి సగం డబ్బులు పంపేవాడు. వచ్చిన డబ్బుతో నాగయ్య అప్పులు కడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ రైతు ఉండబట్టలేక తన కుటుంబ సభ్యుల గురించి తెలుసుకోవటానికి ఒక పురోహితుడి దగ్గరికి వస్తాడు. ఆ రైతు ఆ పురోహితుడికి తన కుటుంబ సమస్య మొత్తం చెబుతాడు. వెంటనే ఆ పురోహితుడు రైతు జాతకం చూసి, మీకు కిందటి వారం ఒక కుటుంబం వచ్చి గ్రహాలు చాలా బలహీనంగా ఉన్నాయి. ఈ వారం నుంచి మీ కుటుంబంలో గ్రహాలు చాలా బలంగా ఉంటాయి. ఏమీ దిగులు చెందవద్దు. మీకు నెలలో అంతా మంచే జరుగుతుంది. బాధపడకండి. మీ అప్పులు అన్నీ ఈ నెలలో తీరిపోతాయి అని ధైర్యం చెప్పి పంపిస్తాడు ఆ పండితుడు. ఒకరోజు అకస్మాత్తుగా జోరుగా వాన పడుతుంది. అలా వాన వదలకుండా పడుతుంటే ఒక పాము వచ్చి ఆ రైతు ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఉన్న అందరూ భయపడిపోతారు. కానీ ఆ రైతు మాత్రం దాని దగ్గరకు వెళ్ళి దూరంగా పాలు పెడతాడు. అలా 3 రోజులు పెడతారు. అలా ఆ రైతు ఆ పాముకి 3 రోజులు పాలు పోసి సేవ చేసిన దానివల్ల పాముకి చాలా సంతోషం వచ్చింది. అలా పాము పోతూ పోతూ ఆ రైతుకు ఉన్న ఇంటి వరండాలో ఒక మూలగా ఉన్న స్థలంలో 3 రౌండ్లు తిరిగి వెళ్ళిపోతుంది. అలా పాము ఎందుకు అలా చేసిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. మళ్ళీ పండితులను కలుస్తారు. మీరు ఆ పాముకు చేసిన సేవలకు సంతోషించి అక్కడ ఉన్న నాగబంధాన్ని తీసేసింది. అక్కడ త్రవ్వి చూడండి, ఏమైనా దొరికింది అంటే మీరు తీసుకొని సంతోషంగా జీవితం గడపచ్చు అని పురోహితుడు చెబుతాడు. ఆ పండితుడు మాటలు విని రైతు ఇంటికి వెళ్ళి పాము తిరిగిన చోట గొయ్యి తీశారు. అందులో విలువైన లంకి బిందెలు దొరికాయి. వాటి విలువ చెప్పలేనివి. ఆ రైతు సంతోషంగా ఆ నిధులు తీసుకున్నాడు. సంతోషానికి అవధులు లేవు ఆ రైతుకి. అలా ఆ పాముకి నమస్కరించి ఆ నిధులను ఇంట్లోకి తెచ్చుకున్నాడు. కొడుకుని రమ్మని కబురు పెట్టి కొడుకు వచ్చిన తర్వాత వాటిని చూసి, వీటిని ఒకేసారి అమ్మితే ఎవరికైనా అనుమానం వస్తుంది నాన్న, కాబట్టి కొంచెం కొంచెం అమ్మి వచ్చిన దాంతో అందరం హ్యాపీగా ఉందామనుకున్నారు.
ఇదంతా ఆ నాగదేవత అనుగ్రహమే అని ఆ కుటుంబంలో వాళ్ళు నమ్మారు. ఆ నాగదేవతకు ఎప్పుడూ కూడా పూజ చేయటం అస్సలు మానలేదు. అలా ఆ నాగదేవత కరుణించినందువల్ల ఆ యొక్క రైతుకి పంట పండింది, అదృష్టం కలిసి వచ్చింది. కాబట్టి మనకున్న నాగదోషాలు పోగొట్టుకోవాలంటే పుట్టకు వెళ్ళి పాముకి పాలు పెట్టి నమస్కారం చేసి మనకున్న ఆ నాగబంధాలను, నాగదోషాలను తొలగించమని మనస్ఫూర్తిగా వేడుకుంటే నాగదేవత తప్పకుండా కరుణించి మనకున్న కష్టాలను కూడా విడుదల చేస్తుంది. అందులో పౌర్ణమి రోజున చేస్తే మరింత ఫలితం అని పెద్దలు చెబుతున్నారు. నీలకంఠాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఊరి పెద్ద హరిహరరావు, పార్వతి అనే దంపతులు ఉన్నారు. పెళ్ళయ్యి 5 ఏళ్ళు అయ్యాయి, కానీ బిడ్డలు కలగలేదు. ఎంతోమంది డాక్టర్లు చూపించారు. భార్యాభర్తలు ఆరోగ్యరీత్యా బాగున్నారని, పిల్లలు కలుగుతారని చెబుతూనే ఉన్నారు. కానీ పిల్లలు కలగడం లేదు. ఎన్నో పూజలు చేశారు, ఎన్నో వైద్యం చేశారు, కానీ పిల్లలు కలగకపోవడం చేత చాలా నిరాశ కలిగింది. నిత్యం ఆ సృష్టిలయకారుడి సేవలో నిమగ్నమయ్యే ఆ జంటకి బిడ్డలు కలగకపోవటం, అది ఇద్దరిలో ఏ లోపము లేకపోయినా పిల్లలు కలగకపోవడం అనేది అందరికీ ఆశ్చర్యం కలిగించింది. దీని వెనుక ఏదో దైవ కారణం ఉందని ఆ ఊరి ప్రజలు గట్టిగా నమ్మారు. ఎప్పుడో ఏదో జరిగి తప్పు జరిగి ఉంటుందని, వారి పూజల్లో అందుకే ఆ నీలకంఠుడు కనిపించలేదనేమో అని ఊరంతా అనుకుంటూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు వేకుజామున పార్వతికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక సాధువు కనిపించాడు. ఆయన రూపు, చూపు, ఆ వేషధారణ అంతా పరమ పవిత్రమైన ఆ శివదేవునిలాగే ఉంది. పార్వతి, నీకు బిడ్డలు కలగకపోవటానికి కారణం ఆ నాగమ్మ తల్లి శాపం. నీ భర్త ఓ 15 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఓ రోజు నాగదేవత నాగరాజుల అపూర్వ సంగమ సమయంలో చూశాడు. చిన్నతనమో లేదా పెంకితనమో కానీ చూశాడు. వాడు చూసినట్టు ఉండకుండా ఓ పెద్ద కర్రతో వాటిపై కొట్టాడు. ఆ కర్ర సరాసరి నాగరాజు తలకు తగిలింది. దానివల్ల నాగరాజు మరణించాడు. దానితో ఉగ్రరాలై నాగదేవత శపించింది, నీ వంశం నీతోనే అంతమైపోతుంది, ఇక నీకు పిల్లలు పుట్టరు అని. ఆ నాగదేవత శివునికి నిత్యం పూజలు చేసే పరమ పవిత్రమైనది. నరమానవులు కంటపడదు మామూలుగా, కానీ నీ భర్త కంటపడి తన పతిని కోల్పోయిన బాధతో శపించింది అంటారు. స్వామి, దీనికి పరిష్కారం లేదా అని అడుగుతుంది పార్వతి కన్నీళ్లతో. ఉందమ్మా, ఓ శివరాత్రి రోజున మీ ఊరి నీలకంఠేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్న కోనేటిలో స్నానమాచరించి ఆ కోనేటి జలమును 8 బిందెలతో అభిషేకం చేయాలి. ఆ రాత్రి అక్కడే నేలపై నిద్రించాలి. ఆ రోజంతా కటికే ఉపవాసం చేసి మరుసటి రోజు స్వామివారిని పూజ చేస్తే ఆయన పాదాల చెంత అరటిపండును సేవించాలి. అప్పుడు నీ కడుపు పండుతుంది. ఈ సమయంలో నువ్వు ఎవరితో కూడా ఓ మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఎవరు నిన్ను అస్సలు తాకకూడదు. నువ్వే అభిషేకం చేయాలి. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. నీ కోరికలను ఆయన తప్పక తీరుస్తాడు. నీ కడుపు పండి నీ వంశం నిర్వంశం కాకుండా ఉంటుంది అని చెప్పి అంతరార్థమైపోతాడు. పార్వతి నిద్ర మేల్కొని చూసి ఎవరూ లేరే. ఆ రోజే శివరాత్రి. అది బ్రహ్మముహూర్త గడియల్లో కూడా తెల్లవారుజామున కల వచ్చింది నిజమవుతుంది అంటారు కదా. నా కడుపు పండటానికి ఆ శివయ్యే ఒక మార్గం చూపించాడు అనుకొని భర్తను లేపి గుడికి వెళ్దాం అంటుంది. ఆ సమయంలోనా అంటాడు ఆయన అనుమానంగా. లేదండి, వెళ్దాం, ఇప్పుడే ఈ క్షణమే వెళ్దాం అని అంటుంది పార్వతి. ఏమైంది పార్వతి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అంటాడు హరిహరరావు. పార్వతి కలలో కనబడింది మొత్తం చెప్పింది. అవును అవును పార్వతి, ఆ రోజు ఆకతాయితనంలో అలా చేశాను. కానీ అది మహిమాన్వితమైన నాగదేవత అని నాకు తెలియదు కదా. నా తప్పుల వల్ల మనకు పిల్లలకు కలగకుండా పోతారని అస్సలు అనుకోలేదు అంటాడు బాధగా. దానికి స్వామి ఓ పరిష్కారం చెప్పాడండి అంటూ సాధువు చెప్పిన పరిష్కారం చెప్పింది. సరే అలాగే చేద్దామంటాడు తన భర్త. ఇక ఆలయానికి బయలుదేరతారు. పార్వతి కోనేటిలో స్నానం చేసి ఓ బిందెతో నీరు పట్టుకుని వెళ్ళి స్వామికి అభిషేకం చేసింది. అలా చేసేటప్పుడు ఆమె కాళ్ళకి ముళ్ళు రాళ్ళు గుచ్చుకుంటూ ఉన్నా రక్తముడుతున్న కాలుతోనే 108 సార్లు అభిషేకం చేసింది. ఆ రోజంతా కటిక ఉపవాసం చేసి ఆ రాత్రి ఆలయంలోనే నిద్ర చేసి ఉదయాన్నే కోనేటిలో స్నానం చేసి స్వామికి పూజ చేసి అరటి పండుని తీసుకొని కళ్ళకద్దుకుని సేవించింది. ఆ తరువాత 10 నెలలకి ఆమెకి పండంటి మగబిడ్డ పుట్టాడు. కానీ పుట్టిన బిడ్డ గొంతు దగ్గర నల్లగా ఉంది. బిడ్డ కూడా పుట్టినప్పటి నుంచి అస్సలు ఏడవలేదు. పురుడు పోసిన మంత్రసాని కంగారుగా విషయం హరహరరావుకి చెప్పింది. ఆయన ఏం చేయాలో తెలియక మదనపడుతుంటే వారి ఊరిలో పూజారి గారు వారింటికి అప్పుడే వస్తారు. బాబుగారు దేనికో మదన పడుతున్నట్టున్నారు అని అడగగానే పూజారి గారు హరిహరరావు విషయం చెప్తాడు. అయ్యా, నేను ఒక ఉపాయం చెప్తాను. బాబు ఆ ఈశ్వరుని వరప్రసాదం కాబట్టి బాబు ప్రాణానికి ఏమీ కాదని నా అభిప్రాయం. బిడ్డ ఏడవడం లేదు కనుక ఆ స్వామికి అభిషేకించిన జలం బాబుతో తాగించటం మంచిది అని నా అభిప్రాయం చెబుతున్నాను అంటాడు. ఆ జలం కూడా స్వయానా మీరే తెచ్చి బాబుకు పట్టండి అని చెప్తాడు పూజారి. హరహరరావు సరే అని శివాలయానికి వెళ్ళి అభిషేక జలాన్ని పట్టుకుని వస్తూ ఉండగా ఎదురుగా పూజారి గారు కనపడి, ఏంటి బాబుగారు ఎందుకంత కంగారుగా ఉన్నారు అని అడుగుతాడు. అదేంటి పూజారి గారు, మీరేగా శివుని అభిషేక జలం తెచ్చి మా పుట్టిన బిడ్డకి నోట్లో పోయమని చెప్పారు అని అంటాడు హరిహరరావు. నేను మీ ఇంటికి రావడేంటండి బాబుగారు, నేను మన మనసూబు గారి సుస్థి చేసిందని తెలిసి వారికి కషాయం తాగించి ఇప్పుడే వస్తున్నాను. ఆలయంలో మా సదాశివుని ఉంచి అలా పూజారి అన్న అంటాడు పూజారి. మరి మా ఇంటికి వచ్చింది ఎవరు అనుకుంటూ, సరే పూజారి గారు నేను ఇంటికి వెళ్ళి బాబుతో ఈ అభిషేక జలం తాగిస్తాను అంటూ హడావిడిగా నడవటం మొదలుపెట్టాడు. అయ్యా ఆగండి, నేను వస్తాను అంటాడు పూజారి. సరే రండి అని ఇంటికి వెళ్ళిన హరిహరరావు ఇంటికి వెళ్ళి బిడ్డ నోట్లో అభిషేక జలం పోయగానే బిడ్డ ఏడుస్తాడు. అయ్యా బాబు ఆ పరమశివుని వరప్రసాదం, నాకు తెలిసిన ఆయనే ఆ అమ్మగారికి కలలో కనపడి బిడ్డలు పుట్టే మార్గం చెప్పారు. ఇప్పుడు కూడా ఆయనే నా రూపంలో మీ ముందుకు వచ్చి అభిషేక జలం బాబుకు పట్టమని చెప్పారు. ఆ శివుడి లీల మహత్యమే ఇదంతా అంటూ, శివశివ నువ్వు ఉన్నావని మా కష్టాలు తీరుస్తావని ఇది ఒక సంకేతం తండ్రి అని ఆ పరమశివుణ్ణి మనసారా దండం పెట్టుకున్నాడు ఆ పూజారి. అలా ఆ విషయం గ్రామంలో ఉండే ప్రజలందరికీ తెలిసింది. తమ తమ కోరికలు తీర్చమని మొక్కుకోవడం రావడం మొదలుపెట్టారు. అందులో కొందరు కోరికలు నెరవేరడం వల్ల ఆయన మహిమలు ఈ నోట ఆ నోట విని చుట్టుపక్కల గ్రామాలకు కూడా ప్రజలు రావడం మొదలుపెట్టారు. అంతవరకు సిరిపురంలా ఉన్న గ్రామం కాస్త ఆ ఆలయంతో కొలువైన ఉన్న నీలకంఠేశ్వర స్వామి పేరుతో ఈ నీలకంఠపురంగా మారింది. విన్నారు కదండి. ఈ కథలు విన్న వారందరికీ అదృష్టం కలిగి ఆ నాగమ్మ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.